రోడ్డు భద్రతా వారోత్సవాల సందర్భంగా డ్రైవర్లకు వివిధ వైద్య పరీక్షలు నిర్వహించడం జరిగిందని జిల్లా ఎస్పీ సతీష్ కుమార్, డిటిసి మోహన్ పేర్కొన్నారు. మంగళవారం Kakinada lorry owners drivers association కార్యాలయంలో మెగా రక్తదాన శిబిరం, మెడికల్ క్యాంపులను వారు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
చనిపోవడం కాకుండా ఆపోజిట్ లో ఎవరు ఎవరు ఏమి తప్పు చేయకుండా వచ్చిన వాళ్ళు వాళ్ళ ప్రాణం కూడా దీనివల్ల పోతుంది. కాబట్టి మేము పోలీస్ తరపు నుంచి డ్రంక్ అండ్ డ్రైవ్ కూడా ఈ టైం 150% కేసెస్ ని ఇంక్రీజ్ చేశాం. సో దీనిలో మీరు ఎవరు పోలీస్ గట్టిగా చేస్తున్నారని రిపోర్ట్ చేయకుండా మేము నిజంగానే ప్రాణాన్ని కాపాడడానికి మేము కష్టపడుతున్నామన్న ఒక మెసేజ్ మీరు అందరికీ అర్థం కావాలని చెప్పి కోరుకుంటున్నాం. సో ఈ రోజు ఈ కార్యక్రమంలో ఇదన్నీ కోఆర్డినేట్ చేసి అరేంజ్ చేస్తున్న road transport department plus all medical department, Medicover hospital, Naina hospital అందరూ కూడా ప్రతి ఒక్కరూ ఈ ప్రోగ్రామ్ ని సక్సెస్ఫుల్ చేయాలని చెప్పి, అదేవిధంగా లారీ ఓనర్స్ అసోసియేషన్ వాళ్ళు ఈ బిల్డింగ్ వాళ్ళు కూడా సొసైటీకి ఒక ఎప్పుడు కావాలో వాళ్ళు సపోర్ట్ తో పాటు ఈ కాకినాడ కూడా ఇప్పుడు ఒక లైవ్ బిజీ కాకినాడ పోర్ట్ గా ఉన్న ఒక లారీ అసోసియేషన్ తరపు నుంచి కూడా అందరికీ హార్టీ కంగ్రాచులేషన్స్ చెప్తున్నాం. Thank you.
ఈరోజు రహదారి భద్రత మాసోత్సవాలు, 35వ రహదారి భద్రత మాసోత్సవాలు కాకినాడ జిల్లాలో Government of India, Government of Andhra Pradesh వారి ఆదేశాల మేరకు మనం 11వ రోజు ఈరోజు రకరకాల అవగాహన సదస్సులతో పాటు మరి డ్రైవర్ల లారీ అసోసియేషన్ హాల్లో లారీ డ్రైవర్లందరికీ ఈరోజు ఫ్రీగా మెడికల్ చెకప్ క్యాంప్ ఒకటి మెడికవర్ హాస్పిటల్లో, అట్లాగే కంటి చెకప్, ఫ్రీ కంటి చెకప్ నైనా హాస్పిటల్ ఆధ్వర్యంలో, అలాగే పాలిక్లినిక్ వారి సహకారంతో సైకాట్రీ, ఈఎన్టీకి సంబంధించినటువంటి జబ్బులు కూడా ఫ్రీ మెడికల్ క్యాంప్ లారీ డ్రైవర్స్కి పెట్టాము. మరి వీళ్ళు బయట పెడితే వీళ్ళు రారు కాబట్టి వాళ్ళ అసోసియేషన్ హాల్లోనే ఈ యొక్క హాస్పిటల్ వారి సౌజన్యంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాము. ఇది కాకుండా రవాణా శాఖ ఆధ్వర్యంలో ఉన్నటువంటి డ్రైవింగ్ స్కూల్స్ ట్రైనింగ్ అవుతున్న ట్రైనింగ్ డ్రైవర్స్, అలాగే డీలర్స్ సంబంధించిన వాళ్ళందరూ కూడా దాదాపు 50 నుంచి 70 మంది గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ఉన్నటువంటి బ్లడ్ బ్యాంక్కి ఫ్రీగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ కూడా ఆర్గనైజ్ చేస్తున్నాం. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఎస్పీ గారు ఇనాగ్రేట్ చేశారు. దాదాపు 70 మంది దాకా బ్లడ్ డొనేషన్ క్యాంపు, ఒక 300 నుంచి 500 మంది డ్రైవర్లకు కూడా ఈ ఫ్రీ చెకప్ క్యాంప్ 3 గంటల వరకు నడుస్తుంది. మరి కార్డియాలజీకి సంబంధించినటువంటి చెకప్లు కూడా చాలా కాస్ట్లీ అయినప్పటికీ మరి మెడికల్ హాస్పిటల్ వాళ్ళు మనకు ఉచితంగా ఏర్పాటు చేశారు. ఈసీజీకి సంబంధించినటువంటి